ప్రభుత్వ ఆదేశాల మేరకు యోగా డే వేడుకలను ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఘనంగా నిర్వహించడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా తెలియజేశారు. నాయుడుపేటలోని బిఎంఆర్ నగర్లో ఉన్న నారాయణ స్కూల్ క్రీడా మైదానంలో యోగా డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎంపీ, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యంలు పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కమిషనర్ ఫజలుల్లా మాట్లాడుతూ యోగా డే కార్యక్రమాన్ని మున్సిపాలిటీ పరిధిలో ఉన్న 117 కేంద్రాలలో నిర్వహించడం జరిగిందన్నారు. విద్యార్థులు, ప్రజలు అధిక సంఖ్యలో ఈ యోగా డేలో పాల్గొని విజయవంతం చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా పట్టణంలోని జెడ్పీ బాలుర, బాలికల ఉన్నత పాఠశాలలతో పాటు ఆయా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో యోగా డేను ఘనంగా నిర్వహించారు.
ఓకే, నెమ్మది పైకి వద్దాం. 3, 4, 5, 6, 7, 8, 9. అలాగే లెఫ్ట్ హ్యాండ్ తోటి రైట్ లెగ్ని పట్టుకోండి. Very good. అలాగే అవునండి. వెనకాల పెట్టి తలని ఇలాగే వెనక్కి తీసుకెళ్తాం. అబ్జర్వర్ బాడీ, కళ్ళు మూసేయండి. వక్రాసనం మనం సాధన చేస్తాం. ఓకే, మోకాలు కాంచండి. మోకాలు ఎవరు పైకి లేవద్దండి, అలాగే ఉండండి. 10 కౌంట్స్ అలాగే ఉందాం. దీనివల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్తాను. 1, 2, 3, 9, 10. నిదానంగా శ్వాస పీల్చుకుని నెమ్మది రెండు చేతులు పైకి, అలాగే శ్వాస వదిలేసి చేతులు కిందకి చూస్తాం, పాదం రిలీజ్ చేస్తాం.
వీటిలో చాలా రకాలుగా మనం చేయవచ్చు, నేను చేయగలను. Okay, thank you.
Don't open your eyes. తక్కువ టైంలో ఎక్కువ నేర్చుకుంటారు. క్లాస్లో టీచర్ చెప్పే
40, 50, 40, 30, 12, 2, 1.
తెలుసు కదా, ఒక కాలు మీద ఒక కాలు వేసుకోవాలి. రెడీ?
నమస్కారం అండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాల మేరకు, రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మనం పోయిన నెల 21వ తారీఖు నుండి ఈ నెల 21వ తారీఖు వరకు యోగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. యోగా డే సందర్భంగా 11th international yoga day సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మన నాయుడుపేట పట్టణం నందు 1వ వార్డు నుంచి 25వ వార్డు వరకు 117 వెన్యూస్ ఉన్నాయి. 117 వెన్యూస్లో కూడా ఈ గత నెల రోజుల నుంచి కూడా ఈ యోగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం నారాయణ స్కూల్ దగ్గర ఈ నారాయణ స్కూల్ ఆధ్వర్యంలో మరియు మన మున్సిపల్ ఆఫీస్ యొక్క సిబ్బంది, మెప్మా సిబ్బంది, సచివాలయం సిబ్బంది, ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. అదే కాకుండా మనం నీరు మీరు అనే కార్యక్రమంలో కూడా ఈరోజు మొక్కలు కూడా నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ సర్టిఫికేటు, అదేవిధంగా మెరిట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రభుత్వం విజయవంతంగా చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు కింద మనం నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి మరీ మరీ ముఖ్యంగా అందరికీ మా నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, అదేవిధంగా మన ఇన్ఛార్జి వర్యులు నెలవల సుబ్రహ్మణ్యం గారికి, మరి మా మున్సిపల్ చైర్పర్సన్స్కి, కౌన్సిలర్లకి, ఆ ప్రజాప్రతినిధులకు, కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.